భీమ్ ఆంధ్రప్రదేశ్ ఏపీ దళిత వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడు నారాయణను. మరి ఈరోజు నాగిపోగు కవిత మరి బాలాయపల్లె గ్రామానికి చెందినటువంటి ఆమె పలుమార్లు ఎస్పీ గారికి ఇచ్చుకున్నానని చెప్పి, మరి అదేవిధంగా నిన్న కొత్తగా వచ్చిన కలెక్టర్ గారికి ఎస్పీ గారికి ఇచ్చినందువలన సమస్య నిర్లక్ష్య వైఖరిగా జరుగుతుందని చెప్పి మరి వాళ్ళ అత్తామామళ్ళు ప్రక్షాళన చేయడం వలన ఆమె ఆ మాటలకు తట్టుకోలేక, ఆమెకు నిఘా లేకపోవడం వలన, ఆమెకు రక్షణ లేకపోవడం వలన ఈరోజు ఆమె మరి ఏదో మందు తాగి హాస్పిటల్లో బద్వేలి గవర్నమెంట్ హాస్పిటల్ నందు చికిత్స పొందుతుంది. కాబట్టి జిల్లా ఎస్పీ గారు, కలెక్టర్ గారు వెంటనే చర్యలు తీసుకొని వేగవంతంగా ఆ సమస్యను పరిష్కారం చేయాలని కోరడమైంది. అదేవిధంగా మరి ఆ పాపకి ఏం జరిగినా కూడా ఆ ఉమామహేశ్వరి అనే అబ్బాయి కోయటికి పోయినోడు వాని తేడంలో మరి నిర్లక్ష్యం వైఖరి జరుగుతుందని చెప్పి ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ప్రక్షాళన చేయడంలో అదే గ్రామానికి చెందిన వాళ్ళు కాబట్టి దానివలన ఆ అమ్మాయి మరి మందు తాగి మరి హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతుంది. కాబట్టి వెంటనే తదుపరి గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని చెప్పి మరి తెలియజేస్తున్నా. అట్లే ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు కానీ హాస్పిటల్ రిమ్స్కి పోయి సందర్శించి, డిఎస్పీ గారు కానీ సిఐ గారు కానీ సందర్శించి ఆ పాపను పరిశీలన చేసి ఆ పాపను మరి కోలుకునే విధంగా మరి హాస్పిటల్ నందు చేయాలని చెప్పి మరి మీ అందరికీ కూడా నా ధన్యవాదాలను తెలియజేస్తున్నా. జై భీమ్, జై జై భీమ్.